నెల్లూరులో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. మాజీ మంత్రి kakani, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో పాటు పలువురు ycp నేతలను పోలీసులు ముందుగానే హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఈ మాజీ మంత్రి kakani ఆధ్వర్యంలో వీళ్ళంతా కావలి వెళ్లేందుకు ycp శ్రేణులందరూ సిద్ధమయ్యారు. దీంతో పోలీసులు ముందుగానే వీళ్ళని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయి. అనేక కేసుల్లో జైలు నుంచి విడుదలైన ఎవరైతే కా kakani govardhan reddy ఉన్నారో ఆయన విడుదలైన వెంటనే కావలి వెళ్ళి అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారో కావ్య కృష్ణారెడ్డిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. ఆ మరుసటి రోజు మాజీ మంత్రి kakaniతో పాటు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, అట్లాగే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి పైన కూడా ఈ కావలి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కావ్య కృష్ణారెడ్డి వాళ్ళు కూడా తిరిగి ఘాటుగా స్పందించారు. కావలి వచ్చి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి అవినీతి అక్రమాలపై చర్చించే దమ్ముందని కూడా సవాలు విసిరారు. దీంతో ఇవాళ kakani govardhan reddy అట్లాగే మిగతా వాళ్ళందరూ కలిసి కావలి బయలుదేరి వెళ్ళి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే, ఆయన నివాసంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆ సవాలుకి కౌంటర్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఈ క్రమంలోనే మాజీ మంత్రి kakani, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి నివాసాల వద్ద ఎటువంటి గొడవలు జరగకుండా పోలీసులు ముందస్తుగా భారీగా అక్కడ చేరుకొని ఉన్నారు. అయితే వీళ్ళు మాత్రం ఎలాగైనా కావలికి వెళ్ళి ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి ఘాటైన సమాధానం చెప్పాలి అని చెప్పి వాళ్ళు మాత్రం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు ycp వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా. దీంట్లో నెల్లూరు జిల్లాలో ఆ వాతావరణం అంతా వాడివేడిగా సాగుతుంది. మరి వీళ్ళు వెళ్ళనిస్తారా పోలీసులు? ఆల్మోస్ట్ వెళ్ళనీరు వీళ్ళని అక్కడికి. ఎందుకంటే వెళ్తే మళ్ళీ అక్కడ లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే ఆల్రెడీ హౌస్ అరెస్ట్ చేశారు కాబట్టి ఇంకా అది జరగదు. మేబీ నైంటీ నైన్ పర్సెంట్ కావలి వెళ్ళే అవకాశం లేకుండా చేస్తారు.